సంపూర్ణ హనుమాన్ బుక్ అండి ఇది. దీన్ని తీసి మనం చదవనవసరం లేదు. ఇది మనకు చదివే రీడింగ్ బుక్. దానికి సంబంధించిన స్పీకర్ అంటారు, లేదా గద అని కూడా అనవచ్చు. ఇది వచ్చేసి హోమా సంపూర్ణ హనుమాన్ రీడింగ్ బుక్. దీనికి సంబంధించి బుక్ అంతా కూడా పెయింటింగ్స్ చూస్తుంటేనే అసలు రియల్గా మనం అక్కడ ఉండి చూసినట్టుగా ఉంటుంది. అంటే ఏదో పెయింటింగ్ లాగా ఆర్టిఫిషియల్గా కూడా అనిపించదు everything.
Hey, where are you? I'm missing you.
దీంట్లో వచ్చేసి 13 చాప్టర్స్ ఉంటాయి. శ్రీ రామచంద్రజీ గురించి చాప్టర్ 1, చాప్టర్ 2 హనుమాన్జీ గురించి, చాప్టర్ 3 వర్షిప్ నుంచి, చాప్టర్ 4 హనుమాన్ చాలీసా, చాప్టర్ 5 రామరక్షా స్తోత్రము, చాప్టర్ 6 శ్రీ సుందరాకాండ, చాప్టర్ 7 శ్రీ సుందరాకాండ, అంటే సుందరాకాండలో పార్ట్స్ అండి. ప్లస్ శ్రీ చాప్టర్ 8 శ్రీ బజరంగి బాణ, చాప్టర్ 9 శ్రీ సంకట మోచన హనుమాన్ సంకట్ గురించి, చాప్టర్ 10 శ్రీ హనుమాన్ కవచము, చాప్టర్ 11 శ్రీ హనుమాన్ భావుక, చాప్టర్ 12 శ్రీ హనుమాన్ గద, శ్రీ హనుమాన్ గద గురించి, చాప్టర్ 13 భజన ఆరతి అండ్ నేమ్స్. మొత్తం 1 to 4 43 pages ఉంటాయి. 13 చాప్టర్స్ ఉంటాయి. ఇది ఎలా మనకు ప్లేయింగ్ అనేది కూడా ఒకసారి నేను ఇప్పుడు చూపిస్తాను. మనకు సమ్ ఆఫ్ ఇప్పుడు ప్రజెంట్ హనుమాన్ చాలీసా వినాలనుకున్నాము. దీనికి సంబంధించి ఈ బుక్లో లాంగ్వేజ్ కార్డ్ అని వస్తుంది. లాంగ్వేజ్ కార్డ్లో వచ్చేసి ఇంగ్లీష్, హిందీ, తమిళ్, తెలుగు, మరాఠీ, కన్నడ, అస్సాంసీ, గుజరాతీ, నేపాల్ ఉంటాయి. 1 2 3 4 5 6 7 8 9 లాంగ్వేజెస్ ఉంటాయి. ఇది వచ్చేసి దీనికి సంబంధించిన స్పీకర్ అర్ కదా అనొచ్చు. ఫస్ట్ స్టార్టింగ్ బటన్ వచ్చేసి ఆన్ చేసుకుంటాం మనం. ఆన్ చేసుకొని మనకి ఏ లాంగ్వేజ్ అయితే కావాలో ఆ లాంగ్వేజ్ మీద
Ram Siya Ram,
ఆన్ అయినప్పుడు ఆ మ్యూజిక్ వస్తుంది. ఏ లాంగ్వేజ్ కావాలో ఆ లాంగ్వేజ్ మీద ఇలా పెట్టంగానే చెప్తుంది.
Telugu
ప్లస్ మనకు హనుమాన్ చాలీసా ప్రజెంట్ వినాలనుకుంటే చాప్టర్ 4 ప్లస్ ఇక్కడ మనకు చాటింగ్ అని ఈ స్క్రీనరీ ఉంటుంది. ఏ ఏ చాప్టర్కి ఆ చాప్టర్, చాప్టర్ నెంబర్స్ వచ్చి స్టార్టింగ్ పేజ్లో ఉంటాయి. దీంట్లో పెడితే ప్రజెంట్ తెలుగు వస్తుంది. ఇదైతే సాంస్క్రిట్ అండ్ తెలుగు వస్తుంది. ఈవెన్ తమిళ్ వాళ్ళైతే సాంస్క్రిట్ అండ్ తమిళ్ వస్తుంది. కన్నడ ఆల్సో అయితే సాంస్క్రిట్ అండ్ కన్నడ వస్తుంది. ఇక్కడ తీసుకెళ్లి గదని ఇలా పెడతాము.
श्री गुरु चरण सरोज रज,
హనుమాన్ చాలీసా కంప్లీట్ అయ్యేంత వరకు మనం దాన్ని ముట్టుకోని అవసరం లే.
निज मनु मुकुरु सुधार।
ఇంకా జస్ట్ ఈ లాంగ్వేజ్ కార్డు మనం ఇక్కడ పెట్టుకొని జస్ట్ అంటే ఐడెంటిఫికేషన్ కోసము బుక్ క్లోజ్ చేసిన హనుమాన్ చాలీసా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్ ఫైనల్లో స్పీకర్ మనకు చెప్తుంది, కంప్లీట్ అయిపోయిన తర్వాత వేర్ are you అని అడుగుతుంది.
बरनउँ रघुबर बिमल जसु, जो दायक फल
ఇంగ్లీష్ are Telugu కన్నడలో కూడా అడుగుతుంది. మనం అప్పుడు వచ్చి మళ్ళీ ఏ చాప్టర్ కావాలో ఆ చాప్టర్ని మనము ఓకే చేసుకోవచ్చు.
నా గురుదేవుని చరణ కమలముల ధూళితో నా మనసనే అద్దమును స్వచ్ఛపరుచుకొని నేను శ్రీరామ ప్రభువు నిర్మలమైన యశస్సును వర్ణిస్తాను. ఇది నాలుగు విధముల ఫలములైన ధర్మ, అర్థ, కామ మరియు మోక్షములను ప్రసాదిస్తుంది.
बुद्धिहीन तनु जानिके, सुमिरो पवन कुमार।
ఈ బుక్ అంతా సాంస్క్రిట్ అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది.
बल बुद्धि विद्या देहु मोहि, हरहु कलेस विकार।
దీనికి గదకి మనము ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు.
ఓ పవనకుమార, నేను నా శరీరమును బుద్ధిహీనమైనదిగా తలచి మీ ధ్యానమును మననము చేపడుతున్నాను.
ఇక్కడ ఉంటుంది ఛార్జింగు.
మీరు నాకు శరీరపరమైన బలమును, సద్బుద్ధిని మరియు జ్ఞానాన్ని ప్రసాదించి నా దుఃఖాలను, దోషాలను హరించివేయండి.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर।
జ్ఞానగుణ సాగరుడైన శ్రీ హనుమంతుల వారు మీకు జయం. కపీశ్వరుడా, మీకు జయం. మూడు లోకాలలో మీరు ఖ్యాతిని కలిగి ఉండి సర్వత్రా నిండి ఉన్నారు.
रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत।
ఇలాగే Hanuman Chalisa and Bhagavad Gita and Ramayanam 3 books.